అంతా అక్కడ ఉండిపోయారు. ఏదైతే అభిమానంతో ఎంతైతే అభిమానంతో వచ్చారో అంతే ఇదిగా ఇంటికి వెళ్ళాలి. కాబట్టి ఆ కరెంట్ పోల్స్ ఎక్కిన సోదరులకి దయచేసి దిగమంటున్నాను. కరెంట్ పోల్స్ ఎక్కిన సోదరులు దయచేసి దిగండి సోదరా, చాలా అభిమానంతో వచ్చారు మీరందరూ కూడా కొంచెం దిగండి. అక్కడ వాలంటీర్లు కూడా దింపండి. ఇంకా వేలాదిగా తరలి వస్తున్నారు. పోలీసు వారికి కూడా సహకరించండి. అక్కడ కరెంట్ పోల్ ఎక్కిన వాళ్ళందరినీ కూడా దింపాల్సిందిగా కోరుచు తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి దివ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలకు, తెలుగు ప్రజల ఖ్యాతిని, ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మన అధినేత శ్రీ నారా chandrababu naidu గారికి అందరికీ నా పాదాభివందనాలు. ఈ సభకు వచ్చిన టీడీపీ నాయకులకు, జనసేన సైనికులకు అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. మీడియా ప్రతినిధులకు నా ప్రత్యేక అభినందనలు. ఇక్కడికి వచ్చిన అశేష జనసందోహాన్ని చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని అనిపిస్తుంది. దుష్టపాలన అంతరించి మన చంద్రన్న చల్లని పాలన రాబోతుందని క్లియర్గా ఉంది. దేవుడు మంచి స్క్రిప్ట్ ఆల్రెడీ రాసేశాడు. అన్ని మంచి పరిణామాలే జరుగుతున్నాయి. మన యువనేత నారా లోకేష్ గారి నవశకం సభ కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యింది. మీ అందరికీ తెలుసు, ఈ 4.5 ఏళ్లుగా ఏ వర్గానికి న్యాయం జరగలేదు, అలాగే ఏ రంగానికి కూడా మేలు జరగలేదు. యువతని చూస్తే ఇవాళ దిక్కులేని పరిస్థితి. చదువుకుందాం అంటే విద్య లేదు, చదువుకుంటే ఉద్యోగం లేదు. అలాగే మహిళలకి భద్రత లేదు. నిత్యావసర ధరలు పెరిగిపోయి ఏం చేయాలో, కుటుంబాన్ని ఎలా నడపాలో తెలియని పరిస్థితి. రైతుకి కనీస గిట్టుబాటు ధర కూడా లేదు. ఇలా అన్ని వర్గాల ప్రజలందరూ బాధపడుతున్నారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలపై, దళితులపై లేనిపోని అరాచకాలు ఉన్నాయి. ఈ పరిస్థితి మారాలి. రేపు టీడీపీ ప్రభుత్వం రాగానే ఈ పరిస్థితి మారుతుంది. యువతకి ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి కింద 3,000, రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు. ఇంకా మీ అందరికీ తెలిసిందే మహాశక్తి పథకం. తెలుసా లేదా మీ అందరికీ?
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 15 ఏళ్లు నిండిన స్త్రీలకు నెలకు 1500 రూపాయలు, తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు, ఏడాదికి 15,000 ఇస్తామని హామీ ఇస్తున్నాము. ఇవేగాక బీసీలకు రక్షణ చట్టం, పూర్ టు రిచ్ లాంటి ఎన్నో పథకాలు మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ మన టీడీపీ జనసేన ప్రభుత్వం కోసం రా కదలిరా అంటూ అందరూ ప్రజల్ని చైతన్యపరచాలి. రాష్ట్రంలో రానున్నది టీడీపీ ప్లస్ జనసేన మన ప్రభుత్వం. మాటలోనే ఉంది, మన అంటే మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం రాబోతుంది. మన తునిలో కూడా పసుపు జెండా రెపరెపలాడుతుంది, సైకిల్ నినాదం హోరెత్తుతుంది. చివరిగా ఒకటి నేను చెప్తాను, నాతో పాటు అనాలి. జాబు రావాలన్నా బాబు రావాలి, ఇల్లు కావాలన్నా, ఉపాధి కావాలన్నా, ఆఖరికి రోడ్డు కావాలన్నా, మన భవిష్యత్తు గ్యారంటీ కోసం జై తెలుగుదేశం, జై Janasena.
Thank you, thank you madam. Yanamala Ramakrishna గారు వారసురాలుగా రాటు తేలిన స్పీచ్ ఇచ్చారు. అలాగే జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షుడైనటువంటి కందుల దుర్గేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక పర్యాయాలు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఘన కీర్తితో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి పెద్దలు శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, ముఖ్యంగా 45 వసంతాల పాటు సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టి విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా అమరావతి లాంటి ఒక రాజధానితోటి రాష్ట్రాన్ని సుసంపన్నం చేయడానికి నిరంతర నిర్విరామ కృషి చేసినటువంటి యోధుడు ఇవాళ రా కదలిరా అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగాడుతూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నటువంటి మాన్యులు శ్రీ chandrababu naidu గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి 50 మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా జనసేన పార్టీ యోధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక ముందున్నటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఉమ్మడి పార్టీల తరపున నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ chandrababu naidu గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఈ రాజకీయాల ఆట అదేమంత ముఖ్యమైనది కాదు. ఎందువలనంటే chandrababu naidu గారు చూడనటువంటి ముఖ్యమంత్రి పదవి కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే ముఖ్యమంత్రి చేసి ప్రపంచ దేశాధినేతలతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆయన. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల కంటే, పదవుల కంటే పేద ప్రజల కంట కన్నీరు తుడవటమే నా ధ్యేయం అని చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వీరిద్దరికీ chandrababu naidu గారికి అయితే ఈ ముఖ్యమంత్రి పదవి చాలాసార్లు చూసేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనకున్నటువంటి ప్రజాదరణ కొంతమంది ముఖ్యమంత్రుల కంటే చాలా ఎక్కువ ప్రజాదరణ ఆయనకుంది. అయితే వారిద్దరూ కలిసి రేపు ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం రావాలనేటువంటి తీవ్రమైనటువంటి కోరికతోటి ఎందుకు ప్రజల ముందుకు వస్తున్నారంటే వారి సొంత ప్రయోజనాల కోసం కాదు. అధోగతి పాలైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి పట్టాలెక్కించడానికి తెలుగుదేశం జనసేన కూటమితోటి ఖచ్చితంగా మరింత కాలం పాటు సుసంపన్నమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని తీసుకురావటానికే వాళ్ళు మళ్ళీ ఈ పోరాటానికి సిద్ధమయ్యారనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అనేటువంటి మాట. నేనొక్కటే మనవి చేస్తున్నాను, ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ రోడ్డును పడి చాలీ చాలని జీతాలతోటి జీవితాలు వెళ్ళదీయలేక ఏదో రకంగా కొంత మా జీతం పెంచండి, మీరిచ్చిన హామీయే కదా అని అడుగుతుంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించి అరెస్టులు చేస్తా ఉన్నారు. మరో పక్కన మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, పేదవారు, ఎస్టీ వర్గానికి చెందిన వారు, వారందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళట. ఈయన ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో కూడా ప్యాలెస్లుండి అతి చిన్న ఉద్యోగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి అనేటువంటి అతి చిన్న ఉద్యోగం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పేదవాడట. అంటే ఇక్కడ నిజంగా చూడండి మీరు, ఎవరు పేదలు ఎవరు పెత్తందారులు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ పెత్తందారీ వ్యవస్థకి తలమానికంగా నిలబడినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపే వరకు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండూ కూడా తీవ్రమైనటువంటి దీక్షా కంకణబద్దులై ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో ఇంటికి సాగనంపకపోతే ఈ రాష్ట్రం మరింత అన్యాయం అయిపోతుంది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం హయాంలో వచ్చినటువంటి పరిశ్రమలు కానీ, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నటువంటి ఆలోచనలు కానీ, ఇవన్నీ కూడా సజావుగా నిలబడాలంటే, ఈ రాష్ట్రం సజావుగా ముందుకు వెళ్ళాలంటే మాత్రం 100కి 100% తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇదే మనం అందరికీ తెలియజేయాలి. ఇవాళ ప్రజల గోడు పట్టించుకోనటువంటి ముఖ్యమంత్రి మనకు కావాలా, లేకపోతే నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ పేద ప్రజల కంట కన్నీరు తుడిచేటువంటి నాయకులు మనకు కావాలనేటువంటి మాటని ప్రజలకు చైతన్యపరిచి తద్వారా తెలుగుదేశం జనసేన పార్టీల కూటమిని రాబోయే ఎన్నికల్లో విజయ దుందుభి మోగించే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యతని మనందరం తీసుకుందామనేటువంటి మాటని మరొక్కసారి మీకు మనవి చేసుకుంటూ, నీవు నేను మనం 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 జనం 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 ప్రభంజనం, ఆ ప్రభంజనమే ఇవాళ జనసేన తెలుగుదేశం పార్టీల కూటమి అనేటువంటి మాటని మరొక్కసారి మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్.
Thank you, thank you sir. అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏర్పడింది అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఏదైతే సీల్ కవర్ల సంస్కృతి ఉండేదో, ఏదైతే సూట్ కేసుల సంస్కృతి ఉండేదో, తెలుగు వాడిని అవమానించే విధంగా ఉండేదో, దాన్ని చూడలేక అన్న నందమూరి ఎన్టీఆర్ గుండె లోతుల్లోంచి పుట్టిన పార్టీయే తెలుగుదేశం పార్టీ సోదరులారా. ఆ పార్టీ ఒక మంచి నినాదంతో పుట్టడం జరిగింది. కూడు గూడు గుడ్డ నినాదంతో పుట్టి సంక్షేమం అనే పదాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు కానీ అట్టడుగున వర్గాలకు కానీ పరిచయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్ప సోదరులారా. అటువంటి పార్టీలో మనం అందరూ కూడా ఉన్నందుకు చాలా గర్వంగా అందరూ కూడా ఫీల్ అవ్వాలి. అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా నిరంతరం కూడా ఏదో చెయ్యాలి చెయ్యాలి అని తపన తాపత్రయంతో ఉండే మనిషి వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు సోదరులారా. ఈ పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఉన్న chandrababu naidu గారు ఇద్దరూ కలిసినట్లయితే ఈ రాష్ట్రంలో సునామీ తప్పదు సోదరులారా. అతి తొందరలోనే ఇద్దరూ కలిసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడడం ఖాయం సోదరులారా. చరిత్ర చూసుకుందాం ఒకసారి. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత chandrababu naidu గారి చేతికొచ్చిన తర్వాత ఒక్కసారి చూసుకున్నట్టయితే సంక్షేమాన్ని కంటిన్యూ చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిని రోజు రోజుకి కూడా పెంచుకుంటూ అలాగే సంపదని కూడా సృష్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక chandrababu naidu అని చెప్పక తప్ప సోదరులారా. అటువంటి వ్యక్తి ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఈ రోజుకి కూడా తెలంగాణలో 60% ఆదాయం వస్తుందంటే ఆ రోజు chandrababu naidu గారు తీసుకున్న విప్లవాత్మకమైన నిర్ణయాలు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను సోదరులారా. తద్వారా 2004లో ఓడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎవరు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారు అని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించి మళ్ళీ chandrababu naidu అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని బాగు చేయగల సత్తా సమర్థత ఉంది కాబట్టి ఆ రోజు నమ్మి మళ్ళీ chandrababu naidu గారిని సీఎం చేసుకోవడం జరిగింది సోదరులారా. చేసిన దగ్గర నుంచి కూడా నిలువ నీడ లేని పరిస్థితుల్లో బస్సులో పరిపాలన సాగించి ఈ రాష్ట్రాన్ని రోజు రోజుకి కూడా అభివృద్ధి చెందుతూ చేసుకుంటూ ఒక రాజధానిని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకుని అక్కడ 33,000 ఎకరాలు 29,000 రైతు కుటుంబాలతో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా దారాదత్తం చేశారంటే ఒక్క chandrababu naidu అనే వ్యక్తి మీద నమ్మకం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను సోదరులారా. అదే కాదు, 72% పోలవరాన్ని పూర్తి చేసుకుని ఈ రాష్ట్రంలో 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసుకుని వందలాది కిలోమీటర్లు బీటీ రోడ్లు వేసుకుని ఈ రాష్ట్రాన్ని రోజు రోజుకి కూడా అభివృద్ధి చేస్తూ ప్రపంచం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్న తరుణంలో నమ్మబలకి సాధ్యం కాలేని హామీలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నమ్మబలికి 151 సీట్లు పొందిన జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేశారని ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించిన అవసరం ఉంది సోదరులారా. 151 సీట్లు ఇస్తే ఈ రాష్ట్రాన్ని రావణ కాష్ట చేసిన మాట వాస్తవం కాదా? ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన మాట వాస్తవం కాదా? ప్రజా వేదికని కూల్చేయడం ద్వారా, అలాగే నిత్యావసర వస్తువులు పెంచేయడం ద్వారా, అలాగే రోజు రోజుకి కూడా కరెంటు బిల్లులు పెంచి, ఆర్టీసీ ఛార్జీలు పెంచి ఇవి సామాన్య మానవుడి మీద అధిక భారం మోపుతూ ఈ రాష్ట్రాన్ని 13 లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో కూర్చేసి ఈ రాష్ట్ర ప్రజల మీద భారం మోపిన మాట వాస్తవం కాదా? ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఆయన ఇవన్నీ కూడా తట్టుకోలేక అసెంబ్లీలో ఆయన ప్రశ్నిస్తే ఇంటి దగ్గర అమ్మని కూడా వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడిన మాట వాస్తవం కాదా? ఆయన ఒకటే బాధపడ్డారు, ఈ రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి 18 గంటలు పనిచేస్తున్న నేను ఈ రాష్ట్రాన్ని బాగు చేయాల్సిన అవసరం నాకుంది, ప్రజలు నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ రాష్ట్రం గురించి పోరాడతానని, మళ్ళీ నేను అసెంబ్లీలో అడుగు పెట్టాలి అంటే సీఎం అడుగు పెడతానని ఒక శపథం చేశారు. ఆ శపథం ఎవరి గురించి? మన గురించి, మన భావితరాల భవిష్యత్తు గురించి, భావితరాల భవిష్యత్తు గురించి. కాబట్టి ఆ శపథాన్ని నెరవేర్చాలి అంటే మనం అందరూ కూడా ఒక్కింత ఆలోచించి ఎలక్షన్లు అయ్యే వరకు కూడా చాలా బాధ్యతగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా మీ అందరూ కూడా కష్టపడి పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా. Thank you, thank you very much. Yanamala Ramakrishna గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మహాసేన వాళ్ళు మాట్లాడేశారా? మహాసేన సభకు నమస్కారం.
సభకు నమస్కారం. ఈరోజు మన మీద ఎంతో ఆప్యాయతతోటి అభిమానంతో రా కదిలిరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ అధ్యక్షులు, ప్రియతమ నాయకులు, మనందరికీ కూడా ఆదర్శ నాయకులు, తుని నియోజకవర్గానికి మొదటి నుంచి కూడా ఎంతో అభిమానిస్తున్నటువంటి పెద్దలు నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు కూడా. ఇప్పటివరకు మన వాళ్ళందరూ కూడా మాట్లాడారు. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, ఈ రాష్ట్ర పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, యువకుల భవిష్యత్తు బాగుండాలన్నా, రైతుల భవిష్యత్తు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, మహిళల భవిష్యత్తు బాగుండాలన్నా అది ఒక్క chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎందుచేతంటే ఒక నానుడుంది, కొంతమంది నాయకులు సమాజాన్ని దోచుకుతునేటువంటి నాయకులు ఉంటారు రాజకీయాల్లో. కొంతమంది నాయకులు సమాజం గురించి కష్టపడి సమాజాన్ని తీర్చిదిద్దాలనేటువంటి మనస్తత్వం, ఒక ఆలోచన కలిగినటువంటి, విజన్ కలిగినటువంటి నాయకులు కూడా ఉంటారు. రెండో కేటగిరీలో మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారు అనేటువంటిది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. రాష్ట్రం బాగుపడినటువంటి పరిస్థితుల్లో నాశనం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇందాక మన వాళ్ళు చెప్పారు జగన్మోహన్ రెడ్డి చాలా పేదవాడని. పేదవాడు కాదు, డబ్బున్న పేదవాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం రాష్ట్రాన్ని అధికారంలోకి రానుముందు దోచుకుని, ఇప్పుడు కూడా దోచుకుని, ఆయనే కాదు ఆయనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, నాయకులు కానీ ఈనాడు రాష్ట్రాన్ని దోచుకోవడం ద్వారా పేదరికాన్ని పెంచినటువంటి పార్టీ ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎవరూ సుఖంగా లేరు ఈ ప్రభుత్వంలో. ఈ 4.5 సంవత్సరాల్లో చూస్తే ఎవరూ సుఖంగా లేరు. ఈ రోజున ఇంకా 3 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి.
ఆ 3 నెలల్లో ఎలక్షన్స్ ఉంటే ఇప్పుడు మళ్ళీ కొత్త వాగ్దానాలు చేసి మళ్ళీ ప్రజలను మోసం చేసి మళ్ళీ అధికారాన్ని సంపాదించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది చెల్లదు, ఆ విధంగా జరగటానికి వీల్లేదనే జనసేన, తెలుగుదేశం పార్టీ, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకం అవ్వడం, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా పేదరికం నుంచి బయటికి రావాలి, అదేవిధంగా రైతుల కష్టాల నుంచి బయటకు రావాలి. ఈనాడు ఎంప్లాయీస్ అందరూ కూడా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి అనేక ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా సరి అయినటువంటి న్యాయం చేయాలి. అంచేత రాష్ట్రం ఒకప్పుడు మనం చూస్తే ఫస్ట్ 5 స్టేట్స్లో మన రాష్ట్రం ఉండేది అభివృద్ధిలో chandrababu naidu గారి నాయకత్వంలో. ఈరోజు చూస్తే బాటం నుంచి 5 రాష్ట్రాల్లో మన రాష్ట్రం ఉంది. అంటే ఎంత అధోగతి పాలయ్యిందో దానికి ప్రధానమైనటువంటి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలపవలసినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో ఈ రా కదిలిరా పిలుపు మన నాయకులు ఇచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఎంతోమంది గ్రామాల నుంచి మీరు అందరూ వచ్చారు, చాలా ఓపికగా ఉన్నారు. మనకు టైం కూడా అవుతుంది కాబట్టి chandrababu naidu గారు మన ప్రియతమ నాయకుల్ని మాట్లాడవలసిందిగా కోరుతూ నేను.